SANGAREDDY పట్టణంలోని 37 వార్డులో బలవంతుల జలంధర్ రావ్ 18వ పడి పురస్కరించుకుని తన స్వగృహంలో హరిహర పుత్ర శ్రీఅయ్యప్ప స్వామి మహాపడి పూజా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో Mlaచింత ప్రభాకర్ పాల్గొని అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, భక్తులు, మహిళలు, స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
శరణం స్వామి స్వాములందరికీ. ఈరోజు మా SANGAREDDY పట్టణ గురుస్వాములందరి ఆధ్వర్యంలో, నన్ను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి పెంచి ఈ దాకా చేసినటువంటి గురుస్వాములందరి ఆధ్వర్యంలో నేను అయ్యప్ప స్వామివారి 18వ మహాపడి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సన్నిధానం గురుస్వాములకు, కన్యస్వాములకు, కత్తిస్వాములకు, గంటస్వాములకు, గదస్వాములకు, పెరుస్వాములకు, గురుస్వాములకు పాదాభివందనాలు తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఆ స్వాములందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి SANGAREDDY ఎమ్మెల్యే చింతప్రభాకర్ గారికి, అలాగే దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుని ఒకటే కోరుకోవడం జరిగింది. మాకు సంబంధించిన వాళ్ళు కానీ SANGAREDDY పట్టణంలో కానీ SANGAREDDY నియోజకవర్గంలోని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకోవడం జరిగింది. ఎప్పుడు ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు దేవుడు ఇవ్వాలని కోరుకోవడం జరిగింది. అలాగే ఇట్లాంటి పూజలను ఎన్నో పెట్టుకోవాలని స్వామిని కూడా కోరుకోవడం జరిగింది. దీనికి అందరూ సహకరించినటువంటి మన స్వాములందరికీ, గురుస్వాములందరికీ పేరు పేరున మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ స్వామి శరణం.